అయితే భద్రాద్రి కొత్తగూడెం. సో ఈరోజు ఎగ్జామ్ ఎట్లా అయింది, వారి యొక్క అనుభవాలను పంచుకోవాలని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వారు మనతో పాటు లైవ్లో జాయిన్ కావడం అనేది జరిగింది. మేడం గారు thank you అమ్మా, thank you very much. So ఈరోజు ఎట్లా ఎగ్జామ్ అయింది, మీ అనుభవాలను మన మిత్రులతోటి షేర్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నామ్మా.
సార్ గుడ్ ఈవినింగ్ సార్.
చెప్పండి.
మొదటిగా గుడ్ ఈవినింగ్ సార్. ఆహ్, అందరికి కూడా చ గుడ్ ఈవినింగ్. ఆహ్, నాది ఫిజికల్ సైన్స్ సార్ ఈరోజు రాసింది మార్నింగ్ షిఫ్ట్. ఆహ్, ఇది కంటెంట్ ఫస్ట్ ఒకసారి కంటెంట్ చూద్దాం సార్. కంటెంట్. కంటెంట్ వచ్చేసి ఆహ్, ఆహ్, ఎట్ ఎట్వుడ్ మిషన్ మీద ఒక ప్రాబ్లమ్ ఇచ్చాడు సార్. అది టూ వెయిట్స్ ఇచ్చి ఎం వన్, ఎం టూ ఇచ్చి అది టెన్షన్ కనుక్కోమన్నాడు. జీ వాల్యూ ఆల్రెడీ ఇచ్చాడు సార్. అది two M one M two G by M one plus M two formula మీద అది అడిగాడు. తర్వాత వచ్చి వెయిట్ మీద ఒకటి అడిగాడు సార్. వెయిట్ కనుక్కోవడం కోసము. ప్రాబ్లమ్స్ ఫస్ట్ అంటే ప్రాబ్లమ్స్ కొంచెం ఎలా వస్తాయి అనుకుంటారు కదా అది. నెక్స్ట్ ఫోర్స్ మీద ఒక క్వశ్చన్ అడిగాడు సార్. ఆహ్, మ్యాగ్నెట్స్ మీద వచ్చి ఒక త్రీ స్టేట్మెంట్స్ ఇచ్చి దాని నుంచి ఆహ్, ఏబి అలా ఇచ్చాడు సార్ ఆప్షన్స్.
ఓకే అమ్మా. ఓకే.
ఏబి ఏది కరెక్ట్ ఏబీనా ఆహ్, బీసీనా అలా ఇచ్చాడు సార్ మ్యాగ్నెటిక్స్ వచ్చేసి. ఆహ్, ఎలక్ట్రిసిటీ వచ్చి ఎలక్ట్రిసిటీలో ఆహ్, ఆహ్, బీది ఒకటి ఫైండ్ ఔట్ చేయడం ఇచ్చాడు sir. B value find out చేయడము.
ఓకే.
ఆహ్, నెక్స్ట్ కి ఆహ్, కిర్చాఫ్స్ లా నుంచి ఒక టూ క్వెషన్స్ ఇచ్చాడు సార్.
ఓకే. ఇంకా ఎట్లా అంటే ఏ క్లాస్?
సార్ వినిపిస్తుందా సార్?
ఆ! వినొస్తుంది, వాయిస్ వినొస్తుంది. ఎట్లా ఏ క్లాసెస్కి వెళ్ళి అడుగుతున్నాడు చెప్పండి, మీరు చెప్పండి, ఫ్లోగా వెళ్ళండి. నేను ఏమన్నా మీకు అవసరం అనుకుంటే క్వశ్చన్స్ అడుగుతాను. మీరు మామూలుగా ఎట్లా అడుగుతున్నాడు, ఏ ఏ క్లాసెస్కి వెళ్ళి అడుగుతున్నాడు, తర్వాత ఎన్ని- ఏ అంటే టెన్త్ వరకు వెళ్ళాడా, ఇంటర్మీడియట్ వరకు వెళ్ళాలా అన్నది ఒకసారి మాట్లాడండి.
హలో!
క్వశ్చన్స్ ఏ క్లాసెస్కి వెళ్ళి అడుగుతున్నాడు, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వస్తున్నాయి, వినొస్తుందా నా మాట?
అయితే ఇది ఆహ్, ఫస్ట్ సిక్స్త్ నుంచి కూడా టెన్త్ కా టెన్త్ వరకు కూడా కంపల్సరీగా లైన్ టు లైన్ చూసుకోవాలి చూసుకోవాల్సిందుంది సార్.
వినొస్తుందా? ఆ,
అలా అనిపించింది నాకు పేపర్ చేస్తున్న.
ఓకే. ఓకే. ఓకే.
ఓకే. ఆహా! అయితే అమ్మ, ఒక్క సె ఒక్క సెకండ్, వాళ్ళకి నా మాట వినొస్తుందా? నా వాయిస్ వినొస్ ఆహా! వాయిస్ వినొస్తుంది. మీ మాట వినొస్తుంది. నా మాట వినొస్తుందా? మీ మాట వినొస్తుంది. నా వాయిస్ వినొస్తుందా? నేను అమ్మ, నేను మళ్ళీ లింక్ పంపిస్తా మీకు. వాయిస్ వినొస్తలేదంటున్నారు. హలో! నేను నేను నా వాయిస్ వినొస్తుందా? మీరు మీ వాయిస్ నాకు వినొస్తుంది యాక్చువల్‌గా.